మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఈ రాశిలో ఉంటాయి. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యత 4, అవమానం 3, అదృష్ట సంఖ్య 5, 1, 3, 6, 9 అనుకూల సంఖ్యలు. ఆది సోమ బుధవారాలు అదృష్టవారాలు. మృగశిర నక్షత్రం వారు పగడము, ఆరుద్ర నక్షత్రం వారు గోమేధికము, పునర్వసు వారు పుష్యరాగం ధరించుట చేత వీరి యొక్క సంకల్ప సిద్ధి కలుగుతుంది, చక్కటి అభివృద్ధి కలుగుతుంది, చాలా ప్రశాంతమైనటువంటి జీవనం సాగించే అవకాశం ఉంటుంది. వీరికి పరిహారంగా పచ్చని వస్త్రాలు స్త్రీలకు దానం చేయాలి. చక్కటి సువాసిని స్త్రీలకు పచ్చని వస్త్రాలు దానం చేయాలి. పసుపు బొట్టు ధరించాలి. 43 రోజులు ఈ విధంగా చేస్తే ఆకస్మిక ధనవ్యయం లాంటివి, వ్యాపారంలో ఇబ్బందులు, ఏమైనా శత్రు దోషాలు ఇటువంటివి కూడా వెళ్ళిపోతాయి. నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి తరచూ దర్శనం చేస్తూ ఉండాలి. మిథున రాశి వారికి మానసిక చింత, కార్యభంగములు ఏర్పడటం, కీర్తి హాని, దుఃఖం, దైవ కార్యక్రమ నిర్వహణ, శరీర కష్టం, అశాంతి, త్రిపుట, విఘ్నాలు, కలహాలు, అవమానం, శత్రుభయం, కీర్తి వృద్ధి, సుఖం, ధనధాన్య వృద్ధి, కీర్తి వృద్ధి, ధర్మ కార్యాచరణ, మానసిక ఒత్తిడి ఉన్నను బంధుమిత్ర సహకారంతో కార్య విజయం కలుగుతుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ శుభాశుభ ఫలితాలన్నీ కూడా మీకు అనుకూలించి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా మారుతుంది. విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు ఉన్నాయి. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ప్రత్యేకించి మృగశిర నక్షత్రం వారు బంధుమిత్ర విరోధం కలిగి ఉంటారు. శ్రమ అధికంగా ఉంటుంది. మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. రాబడితో సమానంగా ఖర్చులు, సంబంధం లేని వ్యవహారంలో వివాదాలు. ఆర్ద్ర నక్షత్రం వారు అనారోగ్య సమస్యలు, వృత్తి వ్యాపారాల్లో మాట పట్టింపులతో ఇబ్బందులు పడతారు. గృహ నిర్మాణ కార్యములకై, శుభకార్యములకై ధనం వ్యయం చేస్తారు. పునర్వసు నక్షత్రం వాళ్ళు గృహంలో మార్పులు, కుటుంబ వ్యక్తుల సహకారం, బంధుమిత్రుల కలయిక, నిర్మాణ ప్రయత్నములు, వస్తు వాహనాదుల కొనుగోళ్లు చేసి శుభాశుభ ఫలితాలు కూడా వీళ్ళు కూడా చక్కగా ఆనందంగా పొందుతారు.